రారు ముఖము చూచి అదృష్టహీనమంటారు తల్లులారా. నేను ఒక్క కొడుకును కన్నా ఓనారా,
నేను ఒక్క కొడుకును కన్నా ఓ నాదా,
నేను అరటి కొట్టు రానునయ్యా ఓనారా,
నేను కొడుకురాలనయ్యా ఓ నాదా,
నానా ఈ బతుకు బతకవోనే ఓనారా.
నేను ఈ బతుకు బతకబోనే ఓ నాదా.
ఎంతైనా గాని అవ్వలాల చూడుండ్రి, మొగోని గుండె మోటి గుండె అంటారవ్వా, ఆడోళ్ళ గుండె లక్కటి ఒంటి గుండె అంటారు.
అయ్యయ్యయ్యయ్యో.
ఎంతటి మొగోడైనా ఎంత దుఃఖం వచ్చినా చివరికి అవ్వ చచ్చిపోయినా నాన్న చచ్చిపోయినా రెండు మోకాళ్ళ తలబెట్టుకొని నాలుగీతలు గీత్తడు గాని మొగోడు వాడల్ల సన్నం కొల్లెత్తి ఏడవడు అంటారు తల్లులాలా. యా ఆడిగుండే నాదా, యా ఆడిగుండే నాదా, యా జాలిగుండే నాదా, యా ఒక్క కొడుకు తోడా, యా ఒక్క బిడ్డ నాదా, యా మనకు ఉంటే నాదా, యా రేపు రేపటి కల్లా, యా రేపు రేపటి కల్లా నాదా ఒక్క కొడుకు తోడ ఒక్క బిడ్డ మనకున్నదనుకో, మన బిడ్డకు మాత్రం అనగా పెంచి పెద్ద చేసి ఎత్తి ఏడు ఊర్లవతల ఓ అయ్య చేతులు పెట్టిన నాడు ఏడుళ్ళవతల మన బిడ్డ ఉండంగా మన మోకాళ్ళు ముందడి గాయనాదా, మోచేతులు వెనక గాయనాద, మంచాల పడి ఒకవేళ మనము చచ్చిపోతే యా మనము చచ్చిన వార్త, యా మనము చచ్చిన వార్త,
ఆడుకుండే నాదా, ఇయ్య హాడుకుండే నాదా, అది జాలిగుండే నాదా, ఇయ్య ఒక్క కొడుకు తోడా, ఇయ్య ఒక్క బిడ్డ నాదా, ఇయ్య మనకు ఉంటే నాదా, ఇయ్య రేపు రేపటి కల్లా, ఇయ్య రేపు రేపటి కల్లా. ఇయ్య మనము తెచ్చిన వార్త, ఇయ్య మనము తెచ్చిన వార్త.
మనము చచ్చిపోయిన మతలావు ఏడుళ్ళవతల ఉన్న మన బిడ్డలకు కాకితోని కబురు పంపినాడు. మన బిడ్డ ఏ సేల్ల ఉన్నా, మన బిడ్డ ఏ సెలకల్లా ఉన్నా, ఆ సేననక సెలకనక, ఆ తలపనక తాళవనక, భువనక సాగరక ఇల్లనక ఇరవాటవనక నవ్వ చచ్చిపోయిందాట, నా నాయన చచ్చిపోయిందాట. నాని నా చేతుల 10 రూపాయలు లేకున్నా పక్కింటవ్వ దగ్గరికి వచ్చి ఓ అవ్వ నీకు దండం పెడతా, గక్కడ వత్తు నూరు గాడ నవ్వ చచ్చిపోయిందాట, నా నాయన చచ్చిపోయిందాట. నాని నాకొక్క 50 రూపాయల బదులు అప్పి నేను మళ్ళొచ్చినాక కైకిలో కూల చేసి నీ అప్పు నీకు ముడి చెప్తానా అని 50 రూపాయల బదులు అడుక్కొని అత్తగారి ఊళ్ళో బస్సు ఎక్కవగారి ఊళ్ళో బస్సు దిగుతుంది బిడ్డ. ఇక ఏడు వాడాలెల్లా, ఇక ఏడు వాడాలెల్లా, ఇక ఏడ్చుకుంటా బిడ్డ, ఇక మొత్తుకుంటా బిడ్డ, ఇక తల బాదుకుంటా, ఇక సాతి సర్దుకుంటా, ఇక అవ్వ బేటీ కచ్చా, ఇక అవ్వ పడుగుతా వాడి, ఇక నాన్న బేటీ కచ్చు, ఇక నాన్న పడుగుతా వాడి, ఇక ఏడవతివే నానా, ఇక
ఇయ్య ఏడు వాడాలెల్లా, ఇయ్య ఏడు వాడాలెల్లా, ఇయ్య ఏడ్చుకుంటా బిడ్డ, ఇయ్య మొత్తుకుంటా బిడ్డ, ఇయ్య తల బాదుకుంటా, ఇయ్య సాతి సర్దుకుంటా, ఇయ్య హవ్వ బేటి కచ్చం, ఇయ్య హవ్వ పొడుగుత వాడి, ఇయ్య నాన్న బేటి కట్టి, ఇయ్య నాన్న పొడుగుత వాడి, నువ్వు ఏడబోతువే నానా, నువ్వు ఏడవద్దువయ్యవ్వా.
యా కని కాకుల పాలే యా మమ్మల్ని ఎత్తిన నానా యా పెంచి బిడ్డల పాలు యా మమ్మల్ని ఎత్తిన అవ్వాని యా ఓ అంటా బిడ్డ యా ఉర్ర సాగినాడు యా ఉర్ర సాగినాడు యా సచ్చిన మన జీవులయ్యా ఓనాదా
ఇయ కనికాకుల పాలు ఇయ మమల ఎత్తిర నానా ఇయ పెంచి బిడ్డల పాలు ఇయ మమల ఎత్తిర అమ్మాని ఇయ ఓ వంట బిడ్డ ఇయ వర సాగిన నాడు ఇయ వర సాగిన నాడు ఇయ సచ్చిన మన జీవులయ్యా ఓ నాదా
నాదా సల్లంగా సర్గం అందునే ఓనాదా
ఇయ సల్లంగ సర్గమందునే ఓ నాదా
నాదాగా బాకి మనకు లేదే ఓనాదా
అయ్యో బాకి మనకు లేదే ఓ నాదా.
అవ్వలాల చూడుంది భూప్రపంచం మీద జరిగింది ఏ మానవుడు అన్న చెప్పుతాడు గాని జరగబోయేది మాత్రం ఏ మానవుడు ఎప్పడంటారు అవ్వలాల. ఇవల్ల జరిగేటి పండగ గీవసునూరు గ్రామాన వడ్ల కొండల వారి ఇళ్ళల్లా ఆత్మగల్ల కన్న తండ్రి మల్లన్న ఉన్నడా. ఆ మల్లయ్య ప్రాణం పోయవ్వలాలా ఈడికి ఏడాది పొద్దైతంది. ఏడాది కింద ఆ భార్య భూదవ్వతోని మాట్లాడిన భర్త భార్య భూదవ్వని ఎడగాని కోతిని వేసి ఆగో కడుపులో పుట్టిన కన్న కొడుకులు ఇద్దరు కొడుకులు ఉండబడిగే ఒక్క బిడ్డ ఉండబడిగే ఇద్దరు కొడుకుల ఎడగాని కోతలు వేసి ఒక్క బిడ్డను ఏడిండ్ల పిల్లిని వేసి పాయనా. ఈ ఏడాది పొద్దు కింద ఆ మల్లన్న ప్రాణం పోవంగా ఆ మల్లన్న పోలేక జీవి పొర్లాడినాడు. 7000 యములచ్చి గిట్ల యమ భాషమయ్యంగా ఆ మల్లన్నకి ఎవలెవలాది కచ్చనా. కడుపుతోని కన్నా కొడుకు పెద్ద కొడుకు సంపద అన్నాది కచ్చిండు, చిన్న కొడుకు సీనన్నాది కచ్చే. నా కొడుక రారా కొడుకా, నా కొడుక రారా కొడుకా, ఇక పెద్ద కొడుక సంపదన్నా, ఇక నేను పోతా ఉన్నా, నా బాగి తీరే కొడుకా, నా రుణము తీరే అయ్యా, నేను ఉండనా నీ కొడుకు, నేను అన్ననారా కొడుకా, నా కొడుకు రాసి నన్నా, యా నేనెళ్ళిపోతాన్నా, యా నా బాగి తీరే, యా నా రుణము తీరే,
నా కొడుకరారా కొడుక, నా కొడుకరారా కొడుక, ఇక కొడుక కొడుక సంపదన్నా, ఇక నేను పోతా ఉన్నా, నా బాకి తీరే కొడుక, నా రుణము తీరే అయ్యా, నేను ఉండనానే కొడుకు, నేను వందనారా కొడుక, నా కొడుకు రాసినన్నా, ఇక నేనెళ్ళే పోతన్నా, ఇక నా బాకి తీరే, ఇక నా రుణము తీరే.
నా కొడుకా సీనన్నా, నా కొడుకా సంపదన్నా, నాకిద్దరు కొడుకులానిరా కొడుకా, నాకొక్క బిడ్డ అని నేను పుట్టడు సంబరపడ్డ కొడుక. నేనైనా కట్టము వేసిన కాని కట్టము వేసి ఇప్పుడు ఉపాసం ఉండి కొడుక, ఓ పూట తిని ఓ పూట తినక కొడుక మిమ్మల్ని సాధిన కొడుక, యా మిమ్మల్ని పెంచిన కొడుక, యా అయ్యో కొడుకు లాలా, యా నేను వెళ్ళిపోతన్నా, యా నేనున్నా నాటోలే మీ తల్లి ఉంటది కొడుక, మీరు తినేది పెట్టుండ్రి, మీరు తాగేది పోయిండ్రి, అయ్యో కొడుకు లాలా, నా పెద్ద కోడల కవితవ్వా, నా చిన్న కోడల స్వప్నవ్వా, యా నేను వెళ్ళిపోతన్నా, మీ బాగి తీరాబట్టే నా రుణము తీరాబట్టే బిడ్డ ఏ దేవుని గుల్లే నేను ఎత్తి మన్నే బిడ్డ, నేను మన్ను పోసిన బిడ్డు, యా పాపగారి దేవుడు నన్ను బలిగానా వాపే, ఇయా నేనున్నా నాటోలే కొడుకులాలా,
ఇయ్య మిమ్మల్ని సాధిన కొడక, ఇయ్య మిమ్మల్ని పెంచిన కొడక, ఇయ్య అయ్య కొడుకు లాలా, ఇయ్య నేను వెళ్ళిపోతన్నా, ఇయ్య నేనున్నా నాటోలే మీ తల్లి ఉంటది కొడుక, మీరు తినేది పెట్టుండ్రి, మీరు తాగేది పోయిండ్రి, ఇయ్య అయ్య కొడుకు లాలా, పెద్ద కోడలా కవితవ్వ, ఇయ్య చిన్న కోడలా స్వప్నవ్వ, ఇయ్య నేను వెళ్ళిపోతన్నా, నే బాకి తీరావటే, నా రుణము తీరావటే, ఇయ్య ఏ దేవుని గుల్లే నేను ఎత్తుమన్నే బిడ్డ, నేను మన్ను పోసిన బిడ్డ, ఇయ్య బాబగారి దేవుడు మన బలగాన బాపే, అయ్యా నేనున్న నాడోలే కొడుకులాలా,
ఇయా నేనున్నా నాటోలే కొడుకులాలా,
అయ్యా నేనున్న నాడోలే కొడుకులాలా,
కొడుకా మీ చెల్లె ఉంటుంది కొడుకులాలా,
అయ్యా మీ చెల్లె ఉంటుంది కొడుకులాలా.
చెల్లె నా కొడుకా నేనున్న నాటోలే మీ అక్క రేణుకవ్వ బయలవురా అయ్యా కొడుకా, ఇప్పటికప్పటికంటారా అవ్వలాల చూడుండ్రి ఆడదానికైనా తౌడు రొట్టెలు తిన్న తల్లి గారి ఇల్లాట, కలిగంజి తాగిన కన్నొల్ల ఇల్లాట, ఆడదానికి అత్తగారింటి కాడ కాలుకు ముళ్ళిరిగి కట్టగార వచ్చినాడు. ఏ దేవుడు ఆదికి రాడవ్వలాల, ఏ దేవత ఆదికి రాదు. కడుపుతోని కన్న కన్న తండ్రి అది కత్తడు, కన్న తల్లాది కత్తది ఆడదానికి. రేపు రేపాటి కల్లా నా బిడ్డ,
రేపు రేపాటికల్లా నా బిడ్డ,
నీకు బాబ తచ్చిన నాడే నా బిడ్డ,
పది చిన్ననాడే నా బిడ్డ,
నువ్వు అత్తగారి ఇంటికాడ నా బిడ్డ,
నీ అత్తగారి ఇంటికాడ నా బిడ్డ,
యా చెల్లల్లా చెలికల్లా రేణుకవ్వా,
సెల్లల్ల సెలుకల్లా రేణుకవ్వ,
నీకు బాబాది కట్టనే నా బిడ్డ,
నీకు బాబాది కత్తనే నా బిడ్డ,
యా బాబాది కట్టనే రేణుకవ్వా,
బాబాది కత్తనే రేణుకవ్వ,
నువ్వు చెట్టు చెట్టు కల్లా నా బిడ్డ,
చెట్టు చెట్టు కల్లా నా బిడ్డ,
ఇక నీళ్ళల్లా అడుపుకుంటా నా బిడ్డ,
నువ్వు నీళ్ళల్లా అడుపుకుంటా నా బిడ్డ,
ఇక మా బాబు లేడా నీ రేణుకవ్వా, బిడ్డ నువ్వల్ల ఎడతావానే నా బిడ్డ,
అయ్యా మా బాబు లేడాలే రేణుకవ్వ, అయ్యా నువ్వల్ల ఎడతావానే నా బిడ్డ,
బిడ్డ నీ కట్టమడిగ రానే రేణుకవ్వా, బిడ్డ నీ బాధలు అడగ రానే నా బిడ్డ,
అయ్యా నీ కష్టం అడగరాలే రేణుకవ్వ, అయ్యా నీ బాధలు అడగరాలే నా బిడ్డ,
యా బాబగారి దేవుడే రేణుకవ్వా, నన్ను బలిగాన వాదనే నా బిడ్డ,
వాడు బాబగారి దేవుడే రేణుకవ్వ, మన బలగాన నా బిడ్డ.
యా నేనెళ్ళిపోతా ఉన్నా నా బిడ్డు,
అయ్యో నేను వెళ్ళిపోతా ఉన్నా నా బిడ్డ.
నా బిడ్డ రావే బిడ్డ, యా బిడ్డనే రేనవ్వా, నా కొడుక రారా కొడుక,
నా బిడ్డ రావే బిడ్డ, నా బిడ్డనే రేనవ్వా, నా కొడుక రారా కొడుక.
నా కొడుక సంపతన్నా, నా కొడుక సీరన్నా, నేనున్న నాటోలే నా బిడ్డ రేణుకవ్వ బయలమురా కొడుక. అవ్వగారిల్లంటే ఈ ఆడదానికైనా ఈ ఏడాదికి 12 పండుగలల్లా ఏ పండుగ అవ్వగారింటి మీద ఆడవిల్ల కుదిగొట్టుకోకున్నా భారతదేశం లోపల బహు గొప్ప పండుగ బాలకచ్చేది బతుకమ్మ పండుగ. బతుకమ్మ పండుగ 60 ఏళ్ళ ముసల్దానికైనా తల్లిగారింటి మీద కుదిగొట్టుకుంటది ఆడవిలగల్లకు. అవ్వగారి ఇల్లాని నా బిడ్డ రేణుకవ్వ, నా ఇంటికి వచ్చే నేనలేడని కొడుక మీరు దూరం కొట్టకుండా ఆడిబిడ్డలంటే
అవ్వగారి ఇల్లాని నా బిడ్డ రేణుకవ్వ, మా ఇంటికి వస్తే ఇక నాన్న లేడని కొడుక, మీరు దూరం కొట్టాకుండ్రి. ఇక ఆడబిడ్డలంటే
నా కొడుక, ఆడిబిడ్డలంటే ఇంటి లక్ష్మీ దేవత అంటారా కొడుక. నా కొడుక సంపతన్న, నా కొడుక సీనన్న, ఆగో నీ చెల్లెలు తీసుకొచ్చి నీ అక్కను తీసుకొచ్చిరా కొడుక, మీరు ఆరు చీరలు పెట్టు, అంతకెళ్ళకపోతే యా రైక పెట్టే కాడా, యా చీర పెట్టే కాడా, ఓ రైక పెట్టిన కొడుక నీ అక్క మనసు నింపి యా కాళ్ళు పట్టుకోను, యా కాళ్ళు పట్టుకొని యా మనసు నింపి కొడుక, యా ఎల్లగొట్టుండ్రి కొడుక, యా నేను పోతా ఉన్నా మీ కట్టము కూడా రాను, ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా నా కొడుక,
ఆడచీరలు పెట్టు, ఇక అంతకెళ్ళకపోతే ఇక రైక పెట్టే కాడ, ఇక చీర పెట్టే కాడ, మీరు రైక పెట్టిన కొడుక అక్క మనసు నింపి మీరు కాళ్ళు పట్టుకోను, మీరు కాళ్ళు పట్టుకొని మనసు నింపి కొడుక ఎల్లగొట్టుండి కొడుక. ఇక నేను పోతా ఉన్నా పక్కన కూడా రాను. అయ్యా నేను వెళ్ళిపోతా ఉన్నా నా కొడుక.
ఇక నా బాకి తీరు తండ్రి కొడుకులాలా,
ఇయ్యా నా బాగి తీరు తండ్రి కొడుకులారా.
నా బిడ్డ రేణుకవ్వా నేను వెళ్ళిపోతాననే బిడ్డో, నా బాకి తీరు తండ్రి రేణుకవ్వ, యాటికి ఏడాది పొద్దయి తండ్రి నా బాకి తీరు తండ్రి బిడ్డ, రేపు తెల్లవారితే నా పండు కొడుతుంది ఇక నన్నాది ఎరు బిడ్డ. రేపు తెల్లవారినాక మీ అత్తగారింటికి నువ్వు వెళ్ళిపోతేనే రేణుకవ్వ, నీ అత్తగారి ఊళ్ళో తెలిసినోళ్ళు కొందరు, తెలవనోళ్ళు కొందరు, తొవ్వంటి కలిసినోళ్ళు గడవంటి పెద్ద మనుషులు. ఓ బిడ్డ రేనవ్వ, నిన్న మొన్న కళ్ళ వల్లేదు, నువ్వు ఎక్కడికి వేనవంటే బిడ్డ గక్కడ వచ్చు నూరు కాడ నా ఎదచ్చిపోతే అయ్యేది ఆఖరి పండుగ వేసుకొని వత్తన్నవా అని నువ్వు మందితోటి బిడ్డ నువ్వు చెప్పుకుంటా బిడ్డ, నువ్వు ఎత్తవానే బిడ్డు, నువ్వు ఎడిసిన్నా బిడ్డ, యా నేను రాను.
ఇక మందితోటే బిడ్డ నువ్వు చెప్పుకుంటా బిడ్డ, నువ్వు ఏడవానే బిడ్డ, నువ్వు ఏడసేనా బిడ్డ, ఇయ్య నేను చూడరాను.
ఇయ్యా నేను వెళ్ళిపోతా ఉన్నా నా బిడ్డ.
అయ్యా నేను వెళ్ళిపోతా ఉన్నా నా బిడ్డ.
ఇయ్యా నాద నా ప్రాణనాదా ఓ నాదా.
ఇయ్య నాదా నా ప్రాణాదా ఓ నాదా.
ఇయ్యా మల్లయ్య వేనట్టే ఓ నాదా.
గంగా మల్లయ్య పోయినట్టే ఓ నాదా.
ఇయ్యా మల్లయ్య వేనట్టే ఓ నాదా.
ఇయ్య మల్లయ్య పోయినట్టే ఓ నాదా.
ఇయ్యా రేపు మనము చచ్చిపోతే ఓ నాదా.
ఇయ్య రేపు మనం చచ్చిపోతే ఓ నాదా.
ఓ నాదా ప్రాణేశ్వరా, ఎల్లకి వడ్డ కొన్న వారి ఇళ్ళల్లా మల్లయ్య చచ్చిపోతే మల్లయ్యకి ఇద్దరు కొడుకులు ఉండబటికే ధర్మంగా దానం వేసుకున్నారు. ఎల్ల ఏడాది పండుగ వేసి ఆగో ఏడాది పొద్దునాడు ఎల్ల కథ చెప్పి తండ్రు ఆగో ఆ బిడ్డ ఉండబడికే ఆగో నాయన ఫోటో మీద పడి ఆనాడు తండ్రి చచ్చిపోయినాడు. తండ్రి మీద పడి ఒక్క బిడ్డ ఉండబడికే ఓ అని వర్రెనా నాదా మల్లయ్యకున్నట్టే ఓ నాదా.
ఇయ్య మల్లయ్యకున్నట్టే ఓ నాదా.
మనకు ఒక్క కొడుకు ఉన్నాడయ్యా ఓ నాదా.
మనకు మరో కొడుకు ఉన్నాడయ్యా ఓ నాదా.
ఇక రేపు మనము చచ్చిపోతే ఓ నాదా.
ఇయ్య రేపు మనం చచ్చిపోతే ఓ నాదా.
మల్లయ్యకున్నట్టు నాదా మనకు ఒక్క కొడుకున్నాడు. రేపు మనము చచ్చిపోతే ధర్మంగా దానం వేసుకుంటాడు కాని నాదా ఆ మల్లయ్యకు ఆ బిడ్డ రేణుకమ్మ ఉన్నట్టు మనకొక్క బిడ్డ లేపాయే. ఆ తండ్రి చచ్చిపోతే రేణుకమ్మ ఏడ్చినట్టు మన మీద పడి ఎడవ బిడ్డ లేదయ్యా. నాకు బిడ్డలు కావాలయ్యా ఓ నాదా.
నాకు బిడ్డలు కావాలని.